గారు, మీరు నిజంగా కూడా మంచి ఉద్దేశంతో ప్రక్షాళన అన్నది పూనుకుంటే అభినందిస్తాం, కానీ అలా లేదు.
అలా లేకపోగా మరింత దిగజారేటువంటి పరిస్థితులు కొండ మీద పూనుకున్నాయి. మీ అధికారులు, మీ బోర్డు సభ్యులు, మీ చైర్మన్తో సహా పూర్తిగా
ధర్మ వ్యతిరేకంగానే వ్యవహరిస్తున్నారు తప్ప ధర్మానుకూలంగా వ్యవహరించటం లేదు. అలాగే నిన్న మీరు P4 అన్నటువంటి కార్యక్రమానికి సంబంధించి నిన్న పెన్షన్లు ఇస్తూ మాట్లాడడం జరిగింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఎంత పెన్షన్లు ఇచ్చినారు, మొత్తం అంతా ఎన్ని డబ్బులు ఇచ్చినారో నేను ఒక పెన్షన్లోనే అంతకంటే ఎక్కువ డబ్బులు చేస్తున్నాను అని మీ మాయ మాటలకు బాజా భజంత్రీలు ఊదేటువంటి వాళ్ళు, ఆ చప్పుళ్లకు తప్పట్లు కొట్టేటువంటి వాళ్ళు మీ పత్రికలు, మీ ప్రసార మాధ్యమాలు ఉన్నాయి. ప్రసార మాధ్యమాలు ఉన్నాయి కదా అని మీరు ఇష్టం వచ్చినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల కాలంలో దాదాపు 2,80,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు పంచినారు. మీరు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పంచింది ఎంత? మీరు ఇచ్చినటువంటి హామీలలో కనీసం 5% అన్నా మీరు నెరవేర్చినారా? 5% హామీలను కూడా నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ప్రతి నెల నేనే చాలా ఎక్కువ ఇస్తాను అని చెప్పగలిగేటువంటి ధైర్యం మీకు మిమ్మల్ని మోస్తున్నటువంటి ఆ ఈనాడు పత్రిక వలన వస్తున్నది. ఎందుకురా అంటే మార్గదర్శి బంగారు కుటుంబం అంటే మార్గదర్శి బంగారు కుటుంబం అన్న పేరులోనే మార్గదర్శి చిట్ ఫండ్ను ప్రమోట్ చేయటానికి ఏదైనా కుట్ర దాగున్నదేమో అన్నటువంటి అనుమానం కూడా వస్తున్నది. చంద్రబాబు గారు, మీరు 74, 75 ఏండ్ల వయసు వాళ్ళు, అర్థశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, సామాజిక శాస్త్రం నాకంటే గొప్పగా తెలిసిన వాళ్ళు లేరు అని చెప్పుకునేటువంటి వాళ్ళు, సమాజ శాస్త్రం ఏం చెప్పింది, ప్రపంచ మానవ చరిత్ర ఏం నిరూపించింది? ఈ 25,000 సంవత్సరాలుగా ఏ ధనికుడైనా స్వచ్ఛందంగా తన ఆస్తిని పేద ప్రజలకు పంచి ఉంటే ప్రపంచవ్యాప్తంగా సంపద కలిగినటువంటి వాళ్ళు కేవలం 15% ఉండటమేంది, పూర్తి మిగతా అంతా కూడా పేదలుగా ఉండటమేంది? ఒక దేశ ఆర్థిక సంపదంతా కూడా ఈ 15% మంది ధనికుల చేతుల గుప్పిట్లోనే ఉండటమేంటి? దీనికి కారణమేంటి? మీరు చదివినటువంటి ఎకనామిక్స్ చెప్పలేదా? మీరు నేర్చుకున్నటువంటి సామాజిక శాస్త్రం చెప్పలేదా? ఒకరో ఇద్దరో 10 మందో తమ దగ్గరున్నటువంటి తాము దోపిడీ చేసినటువంటి డబ్బుల్లో వాళ్ళ గోర్లల్లో ఇరుక్కున్నటువంటి ఆ దుమ్ములాగా విదిలిస్తే దాన్ని మార్గదర్శి బంగారు కుటుంబం పేద ప్రజలకు ధనికులు చేసేటువంటి సహాయంగా దీన్ని ఇంత పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేస్తున్నారు అంటే ఇంతకంటే ఆర్థిక ద్రోహం మరొకటి లేదు. ధనవంతులు పేదవాళ్లకు తమ మొత్తం ఆదాయాల్ని సహాయం చేయటం అన్నది ప్రపంచ చరిత్రలో ఏ రోజు కూడా నిరూపితం కాలేదు. ఈ రోజున ఇలాంటి నటనలు చేసి ప్రభుత్వం నుంచి మరింత పెద్ద ఎత్తున దోపిడీ చేయటానికే ఈ ధనిక స్వాములు ఈ మార్గదర్శి బంగారు కుటుంబాన్ని వాడుకుంటారని, దాంట్లో మీకు వాటాలు ఉంటాయి అన్నది పచ్చి నిజమని చరిత్ర నిరూపించబోతుంది. మళ్ళీ మరొక్కసారి ప్రజలనందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న ఈ మాయమాటలు నమ్మకండి. ప్రపంచ చరిత్రలోనే ధనవంతులు పేదవాళ్లకు సహాయం చెయ్యటము అన్నది, పేదవాళ్ల జీవన పరిస్థితుల్ని మెరుగుపరచటం అన్నది, పేదవాళ్లను ధనికులతో సమానంగా ధనవంతుల్ని చెయ్యటము అన్నది సాధ్యం కానటువంటి విషయం. మానవ మస్తిష్కానికే ఇది పూర్తిగా విరుద్ధమైనటువంటి విషయం. ధనికులకు ఉన్నటువంటి మస్తిష్క ఆలోచనలే చాలా దూరంగా ఉంటాయి, దురాశతో ఉంటాయి. అందుకే వాళ్ళంత ధనవంతులైనారు, పేదవాళ్ళు ఇంకా ఇంత పేదవాళ్లుగానే మిగిలిపోయారు. ఈ పేదవాళ్ళందరూ కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ మోసాన్ని గుర్తించాలి. ఒకే ఒక్కడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే 2,80,000 కోట్ల రూపాయలకు పైగా పేదలకు పంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే పేదల పక్షపాతి, ఒక దార్శనికతతో ఆలోచించినటువంటి వ్యక్తి. ధనికులు సహాయం చెయ్యరు పేదలకు, ప్రభుత్వమే సహాయం చెయ్యాలి. ప్రభుత్వం ఉన్నది ధనికులకు ఊడిగం చేయటానికి కాదు, పేదలకు బాసటగా నిలబడటానికి అన్నటువంటి సత్యం తెలుసుకున్నటువంటి వ్యక్తి కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పరిపాలనలో తాను ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలనన్నింటినీ కూడా తీర్చి, ఇదిరా ప్రజారంజక పాలనంటే, ఇదిరా సంక్షేమ పాలనంటే నిరూపించుకున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీద మీరు మిమ్మల్ని మోసేటువంటి ఈ ప్రసార మాధ్యమాలు చేసినటువంటి విష ప్రచారం కారణంగా పేదలు నష్టపోయినారు, ధనికులు గెలిచినారు. ఈ ధనికుల్ని మీరు సంతృప్తిపరచటానికే ఈ రోజున ఈ P4 అన్నటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి ధనిక పేద భాగస్వామ్యమని, ఈ ధనికులంతా కూడా పేదల్ని ధనవంతుల్ని చేయటానికి ప్రభుత్వ సహకారంతో పెద్ద ఎత్తున ఉద్యమిద్దాము అనేటువంటి ఈ చెత్త ఫిలాసఫీ ఏదైతే ఉన్నదో ఆ చెత్త ఫిలాసఫీని సామాజిక శాస్త్రవేత్తలందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. డైలెక్టికల్ మెటీరియలిజం, హిస్టారికల్ మెటీరియలిజం చదువుకున్నటువంటి ఏ ఒక్కరైనా కూడా సమాజ శాస్త్రం పట్ల ఒక సామాజిక అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా చంద్రబాబు గారి ఈ P4 philosophy మొత్తం మానవాళికే విపత్తుగా ఉండేటువంటి తత్వం తప్ప మరింకొకటి కాదు అన్నటువంటి వాస్తవాన్ని ప్రచారం చేయవలసినటువంటి బాధ్యత సమాజం పట్ల అవగాహన నుండి ప్రజలకు మేలు చేయాలా, సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క అప్లిఫ్ట్మెంట్ గురించి ఆలోచించేటువంటి విజ్ఞానవేత్తలందరూ కూడా ఒక్కటి అయి ఈ P4 కార్యక్రమాన్ని వ్యతిరేకించవలసినటువంటి అవసరం.